నమస్కారం. AZ news 999 ఛానల్కు స్వాగతం. ఈ రోజు ఉదయం వార్తల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న మనవి. నిరంతరం తాజా వార్తలు, విశ్లేషణలు మరియు ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ కోసం దయచేసి మా AZ news 999 ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కడం మర్చిపోవద్దు. తద్వారా మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వార్తల్లోకి వెళ్దాం. ఈ రోజు తేదీ ఫిబ్రవరి 7, 2026, శనివారం. ముందుగా ఈ రోజు టాప్ 20 ప్రధాన వార్తలు వివరంగా చూద్దాం. టాప్ 20 ప్రధాన వార్తలు. T20 world cup సమరం నేడే ప్రారంభం. క్రికెట్ అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్న ఐసీసీ పురుషుల T20 world cup 2026 నేటి నుంచి ప్రారంభం కానుంది. భారత్ మరియు శ్రీలంక సంయుక్తంగా ఆతిథ్యమిస్తున్న ఈ మెగా టోర్నీలో మొదటి మ్యాచ్లోనే భారత్ జట్టు అమెరికా జట్టుతో తలపడనుంది. ఈ మ్యాచ్ ఈ రోజు రాత్రి 7 గంటలకు ప్రారంభం కానుంది. డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో బరిలోకి దిగుతున్న టీమిండియా సొంత గడ్డపై కప్ కొట్టాలని పట్టుదలతో ఉంది. ఇటలీలో ఘనంగా వింటర్ ఒలింపిక్స్ ప్రారంభం. ఇటలీలోని మిలాన్ మరియు కోర్టినా వేదికగా జరుగుతున్న వింటర్ ఒలింపిక్స్ నిన్న రాత్రి అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. నేటి నుంచి పతకపోరు మొదలు కానుంది. స్కీయింగ్, స్కేటింగ్ వంటి క్రీడల్లో క్రీడాకారులు తమ సత్తా చాటనున్నారు. ఈ పోటీల్లో భారత్ తరపున ఆరిఫ్ ఖాన్ ఆల్పైన్ స్కీయింగ్లో మరియు స్టాంజిన్ లండప్ క్రాస్ కంట్రీ స్కీయింగ్లో నేడు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. మాఘ పౌర్ణమి పురస్కరించుకుని పుణ్యస్నానాలు. నేడు మాఘ పౌర్ణమి పర్వదినం కావడంతో దేశవ్యాప్తంగా ఉన్న పుణ్యనదుల వద్ద భక్తుల రద్దీ నెలకొంది. తెలుగు రాష్ట్రాల్లోని కృష్ణా, గోదావరి నదీ తీరాల్లో తెల్లవారుజాము నుంచే భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి ఆలయాలను దర్శించుకుంటున్నారు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో వాడివేడి చర్చ. ఢిల్లీలో జరుగుతున్న పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు 7వ రోజుకు చేరుకున్నాయి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన 2026-27 బడ్జెట్పై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. నిరుద్యోగం, ద్రవ్యోల్బణం అంశాలపై ప్రతిపక్షాలు నేడు సభలో ఆందోళన చేపట్టే అవకాశం ఉంది. నేటి నుంచి వాలంటైన్స్ వీక్ ప్రారంభం. ఫిబ్రవరి 14న జరగబోయే ప్రేమికుల రోజుకు ముందుగా నేడు రోజ్ డేతో వాలంటైన్స్ వీక్ ప్రారంభమైంది. గులాబీ పువ్వుల ధరలు ఆకాశాన్ని తాకాయి. యువత ఒకరికొకరు గులాబీలు ఇచ్చిపుచ్చుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నారు. యశోద జయంతి వేడుకలు. శ్రీకృష్ణుని పెంపుడు తల్లి యశోదదేవి జయంతిని పురస్కరించుకుని ఇస్కాన్ ఆలయాలతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న కృష్ణ ఆలయాల్లో ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. తల్లులు తమ పిల్లల శ్రేయస్సు కోరుతూ ఈ రోజు ఉపవాస దీక్షలు చేస్తున్నారు. మేడారం జాతరకు ముమ్మర ఏర్పాట్లు. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర అయిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఫిబ్రవరి నెలలో జరగనున్న నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లను వేగవంతం చేసింది. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ప్రత్యేక బస్సులు, సౌకర్యాలను కల్పిస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఏపీ రాజధాని అమరావతిలో నిర్మాణ పనుల వేగం. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో మౌలిక వసతుల కల్పన మరియు భవన నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి.
ఈ రోజు ముఖ్యమంత్రి పలు అభివృద్ధి పనులను సమీక్షించనున్నారు. స్టాక్ మార్కెట్లకు శనివారం సెలవు. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ మరియు నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లకు ఈ రోజు వారాంతపు సెలవు. నిన్నటి ట్రేడింగ్లో మార్కెట్లు లాభాలతో ముగియడం మదుపర్లకు ఉత్సాహాన్ని ఇచ్చింది. బంగారం ధరల్లో స్వల్ప మార్పులు. అంతర్జాతీయ మార్కెట్ ఒడిదుడుకుల కారణంగా దేశీయంగా బంగారం మరియు వెండి ధరల్లో స్వల్ప మార్పులు చోటు చేసుకున్నాయి. పెళ్లిళ్ల సీజన్ కావడంతో కొనుగోళ్లు జోరుగా సాగుతున్నాయి. ఉత్తరాదిని వణికిస్తున్న చలి. ఫిబ్రవరి నెల వచ్చినప్పటికీ ఉత్తర భారతదేశంలో చలి తీవ్రత తగ్గలేదు. ఢిల్లీ, పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో దట్టమైన పొగమంచు కారణంగా రైలు మరియు విమాన సర్వీసులకు అంతరాయం కలుగుతోంది. టెక్నాలజీ రంగంలో ఏఐ హవా, కృత్రిమ మేధస్సు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో కొత్త ఆవిష్కరణలు వస్తూనే ఉన్నాయి. ప్రముఖ టెక్ కంపెనీలు తమ కొత్త ఏఐ టూల్స్ను ఈ వారంలో లాంచ్ చేశాయి. దీనిపై టెక్ నిపుణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రైల్వే ప్రయాణికులకు గమనిక. పలు మార్గాల్లో ట్రాక్ మరమ్మతు పనుల కారణంగా కొన్ని రైళ్లను రద్దు చేయడం లేదా దారి మళ్లించడం జరిగింది. ప్రయాణికులు రైల్వే ఎంక్వైరీ ద్వారా సమాచారం తెలుసుకుని ప్రయాణం పెట్టుకోవాలని అధికారులు సూచించారు. కొత్త సినిమాలు సందడి. నిన్న శుక్రవారం విడుదలైన కొత్త సినిమాలు థియేటర్లలో సందడి చేస్తున్నాయి. సంక్రాంతి సినిమాల జోరు తగ్గిన తర్వాత వచ్చిన ఈ చిత్రాలపై మిశ్రమ స్పందన లభిస్తోంది. పెరుగుతున్న ఎండలు. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు నెమ్మదిగా పెరుగుతున్నాయి. పగటిపూట ఎండ తీవ్రత రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. 10వ తరగతి ఇంటర్ పరీక్షల సన్నాహాలు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో త్వరలో జరగనున్న 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలకు సంబంధించి విద్యార్థులు సన్నద్ధమవుతున్నారు. ప్రీ ఫైనల్ పరీక్షలు ముగింపు దశకు చేరుకున్నాయి. వైద్యారోగ్య శాఖ హెచ్చరిక. మారుతున్న వాతావరణం కారణంగా జలుబు, జ్వరం వంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ పెరిగే అవకాశం ఉందని ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. స్పేస్ ఎక్స్ స్టార్షిప్ ప్రయోగంపై ఆసక్తి. ప్రముఖ అంతరిక్ష సంస్థ స్పేస్ ఎక్స్ చేపడుతున్న తదుపరి స్టార్షిప్ ప్రయోగంపై ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ను సంస్థ త్వరలో వెల్లడించనుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధ పరిణామాలు. అంతర్జాతీయంగా రష్యా మరియు ఉక్రెయిన్ మధ్య ఘర్షణలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. శాంతి చర్చల కోసం ఐక్యరాజ్య సమితి చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయో లేదో వేచి చూడాలి. పెట్రోల్, డీజిల్ ధరలు స్థిరం. ప్రభుత్వ రంగ చమురు సంస్థలు ఈ రోజు పెట్రోల్ మరియు డీజిల్ ధరల్లో ఎటువంటి మార్పులు చేయలేదు. గత కొన్ని రోజులుగా ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. ఇవి ఈ రోజు ఉదయం ప్రధాన వార్తల హైలైట్స్. ఇప్పుడు రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్ వివరంగా చూద్దాం. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. కేంద్రంలో అధికార ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్ సామాన్యుడికి, రైతులకు మరియు మధ్యతరగతి ప్రజలకు ఎంతో మేలు చేస్తుందని విస్తృతంగా ప్రచారం చేస్తోంది. వికసిత్ భారత్ లక్ష్యంగా ఈ బడ్జెట్ ఉందని బీజేపీ నేతలు చెబుతున్నారు. ఈ రోజు పలువురు కేంద్ర మంత్రులు వివిధ రాష్ట్రాల్లో పర్యటించి బడ్జెట్ విశిష్టతలను ప్రజలకు వివరించే కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. మరోవైపు ప్రతిపక్ష ఇండియా కూటమి ఈ బడ్జెట్ను కార్పొరేట్ వర్గాలకు అనుకూలంగా ఉందని విమర్శిస్తోంది. నిరుద్యోగ సమస్య పరిష్కారానికి బడ్జెట్లో తగిన నిధులు కేటాయించలేదని ఆరోపిస్తూ పార్లమెంట్లో మరియు బయట ఆందోళనలు నిర్వహించడానికి సిద్ధమవుతున్నారు.
కాంగ్రెస్ అగ్రనేతలు ఈ రోజు ఢిల్లీలో పార్టీ ముఖ్య నేతలతో సమావేశమై భవిష్యత్ కార్యాచరణపై చర్చించనున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ రోజు అధికారిక కార్యక్రమాల్లో భాగంగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు మరియు ప్రారంభోత్సవాలు చేయనున్నారు. యువతకు ఉపాధి కల్పనే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని ఆయన పునరుద్ఘాటించే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ వార్తలు టాప్ 10. రాజధాని నిధుల విడుదల. అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి కేంద్రం నుంచి రావాల్సిన నిధులపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. ఢిల్లీ వెళ్లిన రాష్ట్ర మంత్రుల బృందం కేంద్ర మంత్రులను కలిసి వినతిపత్రం సమర్పించింది. పోలవరం ప్రాజెక్టు పనులు. పోలవరం ప్రాజెక్టులో డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులపై జలవనరుల శాఖ అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. వచ్చే సీజన్ నాటికి కాపర్ డ్యాం పనులు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఆందోళనలు. విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలు చేపట్టిన ఆందోళనలు కొనసాగుతున్నాయి. కేంద్రం దీనిపై స్పష్టమైన ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తున్నారు. గ్రామీణ రోడ్ల నిర్మాణం. రాష్ట్రవ్యాప్తంగా దెబ్బతిన్న గ్రామీణ రోడ్ల మరమ్మతులకు ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. ఈ రోజు పలు జిల్లాల్లో రోడ్ల నిర్మాణ పనులకు ఎమ్మెల్యేలు శంకుస్థాపన చేయనున్నారు. రైతు భరోసా నిధులు. అన్నదాతలకు పెట్టుబడి సాయంగా అందించే రైతు భరోసా నిధుల విడుదలకు సంబంధించి వ్యవసాయ శాఖ కసరత్తు చేస్తోంది. త్వరలోనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమయ్యే అవకాశముంది. తిరుమలలో భక్తుల రద్దీ. వారాంతం కావడంతో తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ అధికంగా ఉంది. సర్వదర్శనానికి సుమారు 18 నుంచి 20 గంటల సమయం పడుతోంది. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం. మాఘ పౌర్ణమి సందర్భంగా ఇంద్రకీలాద్రిపై వెలసిన కనకదుర్గమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు, కుంకుమార్చనలు జరుగుతున్నాయి. మిర్చి రైతుల ఆందోళన. గుంటూరు మిర్చి యార్డులో ధరలు అకస్మాత్తుగా పడిపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం మద్దతు ధర కల్పించాలని కోరుతున్నారు. ఇంటర్ ప్రాక్టికల్ పరీక్షలు. రాష్ట్రవ్యాప్తంగా ఇంటర్మీడియట్ సైన్స్ విద్యార్థులకు ప్రాక్టికల్ పరీక్షలు కొనసాగుతున్నాయి. ఎటువంటి మాల్ ప్రాక్టీస్ జరగకుండా అధికారులు నిఘా పెట్టారు. బీచ్ ఫెస్టివల్ ఏర్పాట్లు. విశాఖపట్నంలో త్వరలో జరగనున్న బీచ్ ఫెస్టివల్కు పర్యాటక శాఖ ఏర్పాట్లు ముమ్మరం చేసింది. దేశ విదేశాల నుంచి పర్యాటకులు వచ్చే అవకాశం ఉంది. తెలంగాణ వార్తలు టాప్ 10. మూసీ ప్రక్షాళన వేగం. హైదరాబాద్ నగరంలో మూసీ నది ప్రక్షాళన మరియు సుందరీకరణ పనులు వేగవంతమయ్యాయి. నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించే ప్రక్రియను అధికారులు పరిశీలిస్తున్నారు. రైతు రుణమాఫీ. అర్హులైన రైతులందరికీ రుణమాఫీ వర్తింపజేస్తామని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. సాంకేతిక కారణాల వల్ల ఆగిపోయిన ఖాతాలను సరిచేయడానికి వ్యవసాయ శాఖ ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తోంది. హైదరాబాద్ ట్రాఫిక్ ఆంక్షలు. మెట్రో రైలు విస్తరణ పనుల కారణంగా నగరంలోని పలు ప్రధాన చౌరస్తాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లాలని పోలీసులు సూచిస్తున్నారు.
గ్రూప్ పరీక్షల schedule. Telangana public service commission త్వరలో నిర్వహించబోయే గ్రూప్ 1, గ్రూప్ 2 పరీక్షలకు సంబంధించిన ఏర్పాట్లపై బోర్డు సభ్యులు ఈరోజు సమావేశం కానున్నారు. యాదాద్రిలో భక్తుల సందడి. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. శనివారం కావడంతో తెల్లవారుజాము నుంచే క్యూ లైన్లలో భక్తులు బారులు తీరారు. సాఫ్ట్వేర్ ఉద్యోగాల జాతర. హైదరాబాద్లోని హైటెక్ సిటీలో ప్రముఖ IT కంపెనీలు వాకిన్ ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నాయి. ఫ్రెషర్స్ మరియు అనుభవజ్ఞులైన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పెద్ద ఎత్తున హాజరవుతున్నారు. సింగరేణి కార్మికుల బోనస్. సింగరేణి సంస్థ లాభాల్లో కార్మికులకు వాటా చెల్లించే విషయమై యాజమాన్యం మరియు కార్మిక సంఘాల మధ్య చర్చలు జరుగుతున్నాయి. ధాన్యం కొనుగోలు కేంద్రాలు. యాసంగి పంట చేతికి వస్తున్న నేపథ్యంలో జిల్లాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడానికి పౌర సరఫరాల శాఖ సన్నద్ధమవుతోంది. బాసర సరస్వతి ఆలయం. విద్యాభ్యాసం కోసం పిల్లలతో వచ్చిన తల్లిదండ్రులతో బాసర జ్ఞాన సరస్వతి ఆలయం కిటకిటలాడుతోంది. అక్షరాభ్యాస కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయి. రాష్ట్ర బడ్జెట్ కసరత్తు. త్వరలో జరగనున్న తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల కోసం ఆర్థిక శాఖ అధికారులు బడ్జెట్ ప్రతిపాదనలను సిద్ధం చేస్తున్నారు. సంక్షేమం మరియు అభివృద్ధికి సమప్రాధాన్యం ఇవ్వనున్నారు. పత్రికా ముఖ్యాంశాలు, హెడ్లైన్స్. ఈ రోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చిన హెడ్లైన్స్ను ఒకసారి పరిశీలిద్దాం. సాక్షి. ఈ రోజు సాక్షి పత్రికలో ప్రధానంగా ఏపీ ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలులో జాప్యం జరుగుతోందంటూ ప్రతిపక్ష వైఎస్సార్సీపీ చేసిన విమర్శలను హైలైట్ చేసింది. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికుల ఆవేదనపై ప్రత్యేక కథనాన్ని ప్రచురించింది. మడమ తిప్పని పోరాటం అనే శీర్షికతో కార్మికుల నిరసనను కవర్ చేసింది. ఈనాడు. ఈనాడు పత్రిక తన బ్యానర్ స్టోరీగా అమరావతి నిర్మాణ పనుల వేగాన్ని ప్రస్తావించింది. రాజధాని రథం పరుగులు అనే శీర్షికతో నిర్మాణ పనుల ఫోటోలను ప్రచురించింది. అలాగే కేంద్ర బడ్జెట్లో తెలుగు రాష్ట్రాలకు జరిగిన కేటాయింపులపై విశ్లేషణను అందించింది. టెక్నాలజీ రంగంలో వస్తున్న మార్పులపై ప్రత్యేక పేజీని కేటాయించింది. అంతర్జాతీయ పత్రికలు. The New York times మరియు the Guardian వంటి అంతర్జాతీయ పత్రికలు ఇటలీలో ప్రారంభమైన వింటర్ ఒలింపిక్స్ వేడుకల ఫోటోలను మొదటి పేజీలో ప్రచురించాయి. అలాగే ప్రపంచవ్యాప్తంగా వాతావరణ మార్పుల ప్రభావంపై ఐక్యరాజ్యసమితి వెలువరించిన నివేదికను ప్రముఖంగా ప్రస్తావించాయి. దేశీయ వార్తలు. భారతదేశ రక్షణ రంగానికి సంబంధించి ఒక ముఖ్యమైన వార్త. స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన అత్యాధునిక డ్రోన్లను సరిహద్దుల్లో మోహరించడానికి రక్షణ శాఖ నిర్ణయించింది. ఈ డ్రోన్లు పగలు రాత్రి తేడా లేకుండా శత్రువుల కదలికలను పసిగట్టగలవు. అలాగే రైల్వే శాఖ ప్రయాణికుల భద్రత కోసం కొత్త టెక్నాలజీని అందుబాటులోకి తెచ్చింది. రైలు పట్టాలపై ఏవైనా అడ్డంకులు ఉంటే ముందుగానే లోకో పైలట్ను అప్రమత్తం చేసే కవచ్ వ్యవస్థను మరిన్ని రూట్లలో విస్తరించనున్నారు. గుజరాత్లోని గిఫ్ట్ సిటీలో అంతర్జాతీయ పెట్టుబడులు వెల్లువలా వస్తున్నాయి. ప్రముఖ అంతర్జాతీయ బ్యాంకులు తమ శాఖలను అక్కడ ఏర్పాటు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నాయి. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు శుభసూచకం. కేరళలో పర్యాటక రంగం మళ్లీ పుంజుకుంటోంది. విదేశీ పర్యాటకుల సంఖ్య గణనీయంగా పెరిగినట్లు ఆ రాష్ట్ర పర్యాటక శాఖ వెల్లడించింది. హౌస్ బోట్ ప్రయాణాలకు డిమాండ్ పెరిగింది. ప్రపంచ వార్తలు.
అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్లో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇమ్మిగ్రేషన్ పాలసీపై అధ్యక్షుడు కొత్త నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని అంతర్జాతీయ మీడియా కథనాలు వెలువరించింది. చైనా ఆర్థిక వ్యవస్థలో మందగమనం కొనసాగుతోంది. రియల్ ఎస్టేట్ రంగం కుదేలవడంతో అక్కడి ప్రభుత్వం ఉద్దీపన ప్యాకేజీలను ప్రకటించింది. ఇది ఆసియా మార్కెట్లపై ప్రభావం చూపే అవకాశం ఉంది. బ్రిటన్లో ద్రవ్యోల్బణం తగ్గుముఖం పట్టడంతో అక్కడి ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వడ్డీ రేట్లను తగ్గించే యోచనలో ఉంది. టెక్నాలజీ, బిజినెస్ మరియు ఆర్థిక వార్తలు. టెక్ ప్రపంచంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI విప్లవం కొనసాగుతోంది. మనిషి మెదడుకు చిప్ అమర్చే ప్రయోగాల్లో న్యూరాలింక్ సంస్థ మరో ముందడుగు వేసింది. ఇది వైద్య రంగంలో విప్లవాత్మక మార్పులు తెచ్చే అవకాశం ఉంది. ఎలక్ట్రిక్ వాహనాల ఈవీ మార్కెట్ రోజురోజుకు విస్తరిస్తోంది. ప్రముఖ కార్ల తయారీ సంస్థలు తక్కువ ధరలో ఈవీ కార్లను భారత మార్కెట్లోకి తేవడానికి పోటీ పడుతున్నాయి. ఛార్జింగ్ స్టేషన్ల ఏర్పాటు కూడా వేగవంతమయ్యింది. క్రిప్టో కరెన్సీ మార్కెట్లో బిట్కాయిన్ విలువలో ఒడిదుడుకులు కొనసాగుతున్నాయి. మదుపర్లు జాగ్రత్తగా ఉండాలని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. భారతీయ స్టార్టప్ కంపెనీలు అంతర్జాతీయ స్థాయిలో సత్తా చాటుతున్నాయి. ముఖ్యంగా ఫిన్టెక్ మరియు ఎడ్యుటెక్ రంగాల్లో మన దేశం నుంచి యూనికార్న్ కంపెనీలు పుట్టుకొస్తున్నాయి. క్రీడా వార్తలు. క్రీడా ప్రపంచం దృష్టి ఇప్పుడు రెండు మెగా ఈవెంట్లపై ఉంది. ఒకటి, ఇటలీలో జరుగుతున్న వింటర్ ఒలింపిక్స్. రెండవది, నేటి నుంచి ప్రారంభం కానున్న T20 world cup. T20 world కప్లో భాగంగా ఈ రోజు రాత్రి 7 గంటలకు భారత్, అమెరికా జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. రోహిత్ శర్మ లేదా అప్పటి కెప్టెన్ నాయకత్వంలోని భారత జట్టు బ్యాటింగ్, బౌలింగ్లో పటిష్టంగా కనిపిస్తోంది. సొంత గడ్డపై జరుగుతున్న టోర్నీ కావడంతో అభిమానుల మద్దతు జట్టుకు అదనపు బలం. వింటర్ ఒలింపిక్స్లో నేడు ఆల్పైన్ స్కీయింగ్ పురుషుల విభాగం పోటీలు జరగనున్నాయి. భారత ఏకైక ఆల్పైన్ స్కయర్ ఆరిఫ్ ఖాన్పై దేశం ఆశలు పెట్టుకుంది. పతకం సాధిస్తే అది చరిత్రే అవుతుంది. ఇటీవలే ముగిసిన అండర్-19 వరల్డ్ కప్ ఫైనల్లో భారత యువ జట్టు అద్భుత ప్రదర్శన కనబరిచింది. ఫైనల్ మ్యాచ్లో గెలుపోటముల మాట ఎలా ఉన్నా యువ ఆటగాళ్లు చూపిన పోరాట పటిమను మాజీ క్రికెటర్లు ప్రశంసిస్తున్నారు. భవిష్యత్తు తారలు ఇక్కడి నుంచే వస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రో కబడ్డీ లీగ్లో ప్లే ఆఫ్ దశకు జట్లు చేరుకుంటున్నాయి. తెలుగు టైటాన్స్ జట్టు ఈ సీజన్లో మిశ్రమ ఫలితాలను సాధించింది. రాబోయే మ్యాచ్లు వారికి కీలకం కానున్నాయి. అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. నగర ప్రజలకు ట్రాఫిక్ అలర్ట్. ఈ రోజు సాయంత్రం జరిగే పలు సాంస్కృతిక కార్యక్రమాల వల్ల హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో మరియు విజయవాడలోని ఎన్జీ రోడ్లో ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయి. వాహనదారులు దీనిని గమనించి ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకోవాలి. బ్యాంకు వినియోగదారులకు గమనిక. ఈ రోజు మొదటి శనివారం కాబట్టి బ్యాంకులు యథావిధిగా పనిచేస్తాయి. వచ్చే శనివారం రెండవ శనివారం కాబట్టి సెలవుంటుంది. ముఖ్యమైన లావాదేవీలు ఉంటే ఈ వారంలోనే పూర్తి చేసుకోవడం మంచిది. ఆధార్ కార్డ్ అప్డేట్కు సంబంధించి ప్రభుత్వం గడువును పొడిగించింది. ఇప్పటి వరకు అప్డేట్ చేసుకోని వారు దగ్గర్లోని మీ సేవ లేదా ఆధార్ కేంద్రానికి వెళ్లి ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. 10 సంవత్సరాల క్రితం ఆధార్ తీసుకున్నవారు తప్పనిసరిగా వివరాలు అప్డేట్ చేసుకోవాలి.
వాతావరణ సమాచారం. భారత వాతావరణ శాఖ ఐఎండీ తాజా బులెటిన్ ప్రకారం రానున్న 24 గంటల్లో ఏపీ మరియు తెలంగాణలో పొడి వాతావరణం ఉంటుంది. ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 3 డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. రాయలసీమ ప్రాంతంలో ఎండ తీవ్రత కాస్త ఎక్కువగా ఉంటుంది. అదే సమయంలో జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్లలో మంచు కురుస్తుండటంతో చలి తీవ్రత ఇంకా కొనసాగుతోంది. పర్యాటకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. బంగాళాఖాతంలో ప్రస్తుతానికి ఎటువంటి తుఫాను హెచ్చరికలు లేవు. సముద్రం ప్రశాంతంగా ఉంది. ఉద్యోగ మరియు ఉపాధి సమాచారం. నిరుద్యోగులకు శుభవార్త. కేంద్ర ప్రభుత్వానికి చెందిన స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సి పలు విభాగాల్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. డిగ్రీ అర్హత ఉన్న అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. చివరి తేదీ ఈ నెల 28. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రామ, వార్డు సచివాలయాల్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు సమాచారం. అభ్యర్థులు తమ ధృవపత్రాలను సిద్ధం చేసుకోవాలి. తెలంగాణలో గురుకుల ఉపాధ్యాయ పోస్టుల ఫలితాలు త్వరలో వెలువడనున్నాయి. అలాగే ప్రైవేట్ రంగంలో పలు మల్టీనేషనల్ కంపెనీలు జాబ్ మేళాలు నిర్వహిస్తున్నాయి. పూర్తి వివరాల కోసం మా ఛానల్లోని జాబ్ అలర్ట్ సెక్షన్ను చూడవచ్చు. ముగింపు. వార్తలు ముగించే ముందు ఒక్క మాట. సమాజంలో జరుగుతున్న విషయాలను తెలుసుకోవడం ప్రతి పౌరుడి బాధ్యత. అయితే సోషల్ మీడియాలో వచ్చే ఫేక్ న్యూస్ను నమ్మకండి. నిజ నిర్ధారణ చేసుకున్న వార్తలను మాత్రమే విశ్వసించండి. అటువంటి ప్రామాణికమైన వార్తల కోసమే మా AZ news 999 పనిచేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని బ్రేకింగ్ న్యూస్ మరియు లైవ్ అప్డేట్స్తో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీరు చూస్తూనే ఉండండి AZ news 999. శుభోదయం.